దూసుకుపోతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తిరువీధుల శారద, ప్రజల ప్రియ నాయక, స్వతంత్ర అభ్యర్థి తిరువీధుల శారదకు మీ ప్రథమ ప్రాధాన్యత ఓటు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కార్మికులు, రైతులు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, అలాగే వివిధ ప్రజా సంఘాలు కలిసి బలపరిచిన అభ్యర్థి తిరువీధుల శారద ఈ నెల ఇరవై ఏడున జరగబోయే ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో మన యొక్క హక్కుల కోసం నిరంతరం పోరాడే మన ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా ముద్దుబిడ్డ బీసీ మహిళ అయిన
శ్రీమతి తిరువీధుల శారద గారికి బ్యాలెట్ పత్రంలో సీరియల్ నంబర్ తేదీన జరగబోవు ఎమ్మెల్సీ శాసన మండలి ఎన్నికలలో స్వతంత్ర అభ్యర్థినిగా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా ముద్దుబిడ్డ, హైకోర్టు న్యాయవాది, విద్యావేత్త, సామాజికవేత్త, పేదల పాలిటి పెన్నిధి శ్రీమతి తిరువీధుల శారద గారు పోటీ చేస్తున్నారు.
కావున ఓటరు మహాశయులారా, మీ అమూల్యమైన ఓటు ముద్రను శ్రీమతి తిరువీధుల శారద ఎంకామ్ బీడీ ఎమ్మెల్యే గారికి బ్యాలెట్ పత్రంలో సీరియల్ నెంబర్ ఇరవై నాలుగులో ఒకటవ నెంబర్ వేసి మొదటి ప్రాధాన్యతనిచ్చి శ్రీమతి తిరువీధుల శారదాతో అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా ప్రార్థిస్తున్నాము. శ్రీమతి తిరువీధుల శారద గారికి మీ ఓటు. శ్రీమతి తిరువీధుల శారద గారికి మీ ఓటు.
మిత్రులైన ఓటరు మహాశయులారా, ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగబోవు ఎమ్మెల్సీ శాసన మండలి ఎన్నికలలో స్వతంత్ర అభ్యర్థినిగా
ఎమ్మెల్యే గారికి బ్యాలెట్ పత్రంలో సీరియల్ నెంబర్ ఇరవై నాలుగు అత్యధిక ఓట్ల మెజారిటీతో అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా ప్రార్థిస్తున్న శారద గారికి మీ ఓటు.
నిన్న ఆ వీడియో కనపడింది ఫోటో నా ఏంటన్నా?
శ్రీమతి తిరువీధుల శారద గారికి మీ ఓటు. శ్రీమతి తిరువీధుల శారద గారికి మీ ఓటు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో మన యొక్క హక్కుల కోసం నిరంతరం పోరాడే మన ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా ముద్దుబిడ్డ బీసీ మహిళ అయిన
శ్రీమతి తిరువీధుల శారద గారికి బ్యాలెట్ పత్రంలో సీరియల్ నంబర్ ఇరవై నాలుగులో ఒకటవ నెంబరు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ నెల జరగబోయే ఈ నెల ఇరవై ఏడు జరగబోయే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గానికి నేను ఎమ్మెల్సీగా నామినేషన్ వేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ గా బిహేవ్ చేసి ప్రతి ఒక్కరు మనం వేసే ప్రతి ఓటు ఎవరికి వేస్తే మనకి న్యాయం జరుగుద్ది అనేది మీరు గ్రహించి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనల్ని మనం సేవ్ చేసుకోవాలి అంటే, మన హక్కులకి భంగం కలగకుండా మన బ్రతుకు బతకాలి అంటే ఎవరికి ఓటు వేస్తే ఎవరి వల్ల మనం నిలబడగలుగుతాము అనేది గ్రహించి ఓటేసి మీరు గెలిపించుకోమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నానన్న. ఎందుకంటే మనం మీరంతా కూడా మేధావి వర్గానికి చెందిన వాళ్ళు, సామాన్యమైన ఎలక్షన్ కాదు ఇవి, మేధావి వర్గానికి సంబంధించిన ఎలక్షన్స్. ప్రతి ఒక్క ఓటరు కూడా ముందు చూపుతో రాబోయే ఎలక్షన్లు ఈ ఐదు ఆరు సంవత్సరాల్లో మన డెవలప్మెంట్ ఎలా అయితే బాగుంటుంది, మనం ఏ విధంగా అయితే ముందుకెళ్తే మన లైఫ్లు బాగుంటాయి అనేది మీరు గ్రహించాలి. ఇప్పుడు ఇప్పుడు మన గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ లో ఏవైతే మీకు పథకాలు అమలు అవుతున్నాయో లేవో మీరు గత ఈ ఇప్పుడు ఎలక్షన్ జరిగిన కాడి నుంచి ఇప్పటి వరకు మీరు కూడా గ్రహించుకోవాలని నేను ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అంతేకాదు ఇంకొకటి, నేను ఇదే ఎన్డీఏ పార్టీలోనే ఉన్నా, కానీ కైకలూరు నియోజకవర్గం నుంచి నన్ను ఈ పార్టీలోకి రప్పించి కామినేని శ్రీనివాస్ అనే వ్యక్తి మోసం చేయడం వల్ల కేవలం ఎన్డీఏ పార్టీలోనే వ్యతిరేకంగా నేను ఇవాళ ఇండిపెండెంట్ గా వేయడం జరుగుతుంది. మీరు మనం అందరం చదువుకున్న వ్యక్తులు, మన హక్కుల కోసం మనం పోరాడదాం. అన్ని వర్గాల వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. మీకు మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి మిత్రమా. ప్రతి ఒక్కరిని నేను ఇదే కోరుకుంటున్నాను, మీ యొక్క హక్కులకి మీరే పునాది వేసుకోండి. ఎప్పటి నుంచి అయినా మన బ్రతుకులు మనం బతకనిచ్చేలాగా చూసుకుంటే అందరూ హెల్ప్ గా హ్యాపీగా ఒకరొకరు తోడుగా బతుకుతామనేది మీరు గ్రహించుకోవాలి. అందుకే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఒకటే ఒక ఉదాహరణ చెప్తున్నా. మొన్నటి వరకు పాపం దగ్గర దగ్గర నాకు తెలిసి లక్ష యాభై వేలు పైచిలుకు మరి కొంతమంది ఉద్యోగులు దీంట్లో మొన్నటి వరకు ఉన్నారు, కొనసాగారు. వాళ్ళే మన వాలంటీర్స్. ఇప్పుడు వాలంటీర్ని చంద్రబాబు గారు ఏమన్నారు, నేను వస్తే ఒక్కొక్కరికి పదివేలు జీతం ఇప్పిస్తాను, అందరికీ ఉద్యోగ ఉద్యోగ భద్రత ఇస్తాను అన్నారు. ఇచ్చారా? ఇప్పుడు ఏమన్నారు, వాళ్ళందరూ రిజైన్ చేశారు కాబట్టి నేను ఇవ్వలేను అంటున్నాడు. ఇది న్యాయమా? ఆ రోజు తెలీదా? నేను అనేది అదే, వాలంటీర్ల తరపున నేను నిలబడతా, నన్ను నిలబెట్టి గెలిపించండి, మీరందరూ నాకు తోడుగా ఉండండి, మీ ఉద్యోగాల కోసం నేను పోరాడతా. మూడో తారీఖున ఎలక్షన్స్ రిజల్ట్స్ వస్తాయి, నాలుగున మీకోసం నిరాహార దీక్ష చేస్తా, అవసరమైతే మీకోసం మీ అందరి కోసం నేను నిలబడతా. ప్రతి ఒక్క కార్మిక, కర్షక, ఉద్యోగ సంఘాల వాళ్ళు, విద్యార్థి నాయకులు ప్రతి ఒక్కరు కూడా గ్రహించి నాకు ఓటు వేసి గెలిపించుకుంటే మీ అందరి కోసం నేను నా జీవితం మీ అందరికీ నేను సపోర్ట్ గా ఉంటానని చెప్పి ఈ పద ఈ మా పత్రికా విలేకరులు సమక్షంలో మీకు మాటిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా గ్రహించి ముందు రేపు ఎలక్షన్ అనగా ఇవాళ నైట్ ఆత్మ పరిశీలన ప్రతి ఒక్కరూ చేసుకోండి మిత్రమా. చేసుకొని నాకు ఓటు వేసి ఇరవై సీరియల్ నెంబరు ఇరవై నాలుగు దాంట్లో మొదటి ఒకటే వంకి ప్రాధాన్యత ఓటేసి శ్రీమతి తిరువీధుల శారదా గారికి ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.